హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఈరోజు ఈ వీడియోలో అనంతపురం మార్కెట్లో ఏ విధంగా టమాటా ధరలు పడాయి అనేది తెలుసుకుందామండి. మన ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే ఒక లైక్, ఒక సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు డేట్ చూస్తే కనుక సెప్టెంబర్ 24, 2024. రేట్ల విషయానికి వెళ్తే కనుక ఇక్కడ చూస్తే కనుక 15 కిలోల బాక్సులు మాత్రమే ఉంటాయండి. రేట్లు చూస్తే కనుక థర్డ్ రకం క్వాలిటీలు 100 రూపాయల నుంచి 250 దాకా వెళ్ళిందండి థర్డ్ రకం క్వాలిటీలు. అంటే రెండో రకం క్వాలిటీలు చూస్తే కనుక 250 నుంచి ప్రారంభమై 300, 350, 450 దాకా వెళ్ళిందండి. సెకండ్ రకం క్వాలిటీలు చూస్తే కనుక 450 దాకా వెళ్ళిందండి. అదే టాప్ అండ్ టాప్ మంచి క్వాలిటీ కాయలు చూస్తే కనుక 450 నుంచి ప్రారంభమై 500, 550, 600, 650, 60, 70, 80, 680 దాకా వెళ్ళింది. ఇంతవరకు జరిగిన వేలం పాట ప్రకారం అనంతపురం మార్కెట్లో 670 రూపాయల దాకా వెళ్ళిందండి. వర్షాలు చూస్తే కనుక కొన్ని చోట్ల వర్షాలు అనేది పడుతున్నది. చూద్దాం, వర్షాలు ఏమైనా ఇంకా ఎక్కువైతే కనుక దిగుమతి తక్కువ వస్తుందండి. మార్కెట్లకి ఇంకా రేట్లు పెరిగే అవకాశం చాలా వరకు ఉందండి. ఇదండి ఇన్ఫర్మేషన్. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్లయితే మన ఛానల్ని ఒక లైక్, ఒక సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching this video.